Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జూన్ 15వ తేదీ ఆదివారం mithuna sankramanam సందర్భంగా నెల రోజుల పాటు అదృష్టం పట్టబోతున్న 4 రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని sankramanam లేదా సంక్రాంతి అనే పేరుతో పిలుస్తారు. జూన్ 15వ తేదీ ఆదివారం రోజు సూర్యుడు mithuna rashi లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే mithuna sankramanam జరుగుతోంది. జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, 10వ రాశిలో కానీ, 11వ రాశిలో కానీ సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడి సంచారం మనకు అదృష్టాన్ని కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి జూన్ 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:36 సూర్యుడు mithuna rashi లోకి ప్రవేశించటం వల్ల 12 రాశుల్లో 4 రాశుల వాళ్ళకి అదృష్టం పట్టబోతోంది. ఆ 4 రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే, మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడు ప్రవేశించిన mithuna rashi మూడో రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి సూర్యుడు మూడో సంచారం చేస్తున్నాడు. ఈ సంచారం యోగిస్తుంది. దీనివల్ల మేషరాశి వాళ్ళకి సోదర సోదరీమణులతో ఉన్న విభేద అభిప్రాయాలు తొలగిపోతాయి, వాళ్ళతో అనుకూలత పెరుగుతుంది. ఆ తర్వాత mithuna sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే, మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు mithuna sankramanam జరిగినటువంటి ఆ mithuna rashi ఆరో రాశి అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. అంటే సూర్యుడు ప్రవేశించిన mithuna rashi ఆరో రాశి అవుతుంది. మకర రాశి వాళ్ళకి ఆరో సంచారం చేస్తున్నాడు కాబట్టి సూర్యుడు మకర రాశి వాళ్ళకి ఒక నెల రోజుల పాటు అనారోగ్యాలు ఏమి ఉండవు, అనారోగ్యాలు తగ్గిపోతాయి. అలాగే అప్పులు ఉంటే కనుక అప్పుల నుంచి బయటపడగలుగుతారు. శత్రుబాధలు ఉంటే కనుక ఆ శత్రుబాధలు తొలగిపోతాయి. బహిర్గత అంతర్గత శత్రుబాధల నుంచి మకర రాశి వాళ్ళు బయటపడగలుగుతారు. ఆ తర్వాత ఈ mithuna sankramanam వల్ల అదృష్టం పట్టబోతున్న మూడో రాశి కన్యారాశి. దానికి కారణం ఏంటి? కన్యారాశి నుంచి లెక్క పెట్టినప్పుడు సూర్యుడి sankramanam జరిగిన mithuna rashi ఎన్నో రాశి అవుతుంది? కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, 10వ రాశి అవుతుంది. అంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడు ప్రవేశించిన mithuna rashi 10వ రాశి అవుతుంది. కాబట్టి జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 10వ రాశిలో సూర్యుడు యోగిస్తాడు. కాబట్టి నెల రోజుల పాటు ఈ mithuna sankramanam కన్యారాశి వాళ్ళకు కూడా యోగిస్తుంది.
పదో ఇంట్లో సూర్యుడు ఏం చేస్తాడంటే వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని ఇస్తాడు. ఎవరైనా కన్యారాశి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నా, వ్యాపారాలు చేసుకుంటున్నా ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపారం చేసుకుంటే వ్యాపారం బాగుంటుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు కూడా కన్యారాశి వాళ్ళకి అనుకూలిస్తాయి. ఆ తర్వాత ఆఖరి రాశి నాలుగో రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి మార్పు జరిగిన mithuna rashi అనేది 11వ రాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి సూర్యుడు 11వ సంచారం చేస్తున్నాడు. కాబట్టి సింహరాశి వాళ్ళకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే 11వ స్థానం అనేది లాభస్థానం అంటారు, ఏకాదశం అంటారు. ఏ గ్రహమైనా 11వ స్థానంలో ఉంటే అన్ని రకాలుగా లాభాలనే ఇస్తుంది. కాబట్టి జూన్ 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:36 సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించటం వల్ల నెల రోజుల పాటు అదృష్టం పట్టబోతున్న 4 రాశులు మేషరాశి, మకర రాశి, కన్యారాశి, సింహరాశి. ఈ 4 రాశుల వాళ్ళు అదృష్టాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలతో పూజలు చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలను తొలగింపజేసుకోవటానికి ఎలాంటి సులభమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.